అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉపేందర్ని. ప్రతి ఒక్కరు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ప్రజెంటు రంజాన్ నడుస్తున్న సమయంలోనే హోలీ పండుగ దగ్గరకు వస్తుంది కదా, రేట్ ఎలా ఉంది అని చెప్పేసి రైతులు చాలామంది కొత్తగా ఫోన్ చేస్తున్నారు. హోలీ పండగ వస్తుంది, మరి U P M P side Delhi side Holi పండుగ భారీగా చేసుకుంటారు కదా, మరి పప్పాయ మార్కెటింగ్ వచ్చేసి అప్లో ఉంటుందా డౌన్లో ఉంటుందా అని చెప్పేసి అడుగుతున్నారు వాళ్ళు. నేను ఒకటే అంటున్నాను, రేట్ అనేది పచ్చిసరికి అండి, ఇది అప్పు ఉంటుంది డౌన్ ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా సరే పంట పండియాలి ముందుగా. పంట పండిస్తే అది ఒక కాపు కాకపోయినా కూడా ఇంకో కాపుకైనా సరే మనకు వస్తుంది. సో మీకు చూపిస్తా ఇప్పుడు, ఇటు ఇటు చూపించండి. ఇప్పుడు మనకి ఇవన్నీ కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ కాయలే. కింద కాయలు స్టార్టింగ్ ఢిల్లీ కటింగ్ అప్పుడు మనకి ఒక పది కాయలు కోస్తారు. ఈ పది కాయలు కోసిన తర్వాత మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో ఇంకో పది కాయలు కోస్తారు, అంటే టెన్ టు ఫిఫ్టీన్ కాయలు కోస్తారు. అలా అలా మనకి వచ్చేదాన్ని బట్టి కటింగ్ అవుతూ ఉంటుంది. సో మీరు ఢిల్లీనో ముంబై అలాని కాకుండా, రంజానో హోలీ పండుగ అలాని కాకుండా, ముందు మనం కావాల్సింది ఏంది, పంట పండియడం మెయిన్ ఇంపార్టెంట్. ఈ రేట్ కాకపోతే ఇంకో రేటు, అదనే లేదు మనకి తొందరగా అమ్ముడు పోవాలి అనుకుంటే వాటికి కొన్ని మందులు ఉన్నాయి, ఆ మందులు వాడుకుంటే పట్టి ఎర్లీగా వస్తుంది, తొందరగానే అమ్ముడు పోద్ది మనకి. సో ప్రజెంట్ ఏంటంటే టాపిక్ ఏంటంటే, హోలీ పండగకి రేటు ఉంటుందా ఉండదా? ఉండదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. మనం కూడా చూడలేదు ప్రజెంట్ అయితే. ఎందుకు ఉండదంటే హోలీ పండుగ కొంచెం గ్రాండ్గా చేసుకుంటారు మనకి ఢిల్లీ అయినా సరే ఇతర దేశాలు మనకి ఏది మనకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కంటే దారుణంగా కూడా చేసుకునే పండుగ హోలీ పండుగ. వాళ్ళు కొంచెం ఫైవ్ డేస్ దాకా తీసుకుంటారు, వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు కాబట్టి మార్కెటింగ్ అనేది తగ్గే అవకాశం భారీగా ఉంటుంది. నాకు నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది, నాకు సేట్లు మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో నేను కూడా అది అబ్జర్వ్ చేసుకున్నాను. ఒక షాప్కి పది లోడ్లు పోయే షాప్ కాడ ఒక ఒకటి రెండు షాప్ ఒక ఒకటి రెండు లోడ్లే పోతాయి కంపల్సరీ. ఎందుకంటే ఆ టైంలో మనకి పబ్లిక్ అందరూ కూడా పండగ సీజన్లో ఉంటారు కాబట్టి, అంటే ఎంజాయ్ చేసే టైంలో ఉంటారు కాబట్టి ఒక ఫ్రూట్స్ తినడానికి కొంచెం అంతగా ఇష్టపడరు ఆ టైంకి వచ్చేసి. సో హోలీ పండగ కాకముందే యువతల బిఫోర్ యువతల కటింగ్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పేసి అనుకుంటున్నాను. హోలీ రాకముందు ఒక సిక్స్ సెవెన్ టు డేస్ యువతలనే కటింగ్ చేయించుకోండి ఎర్లీగా. దాని తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ డేస్ హోలీ పండగ అయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ తర్వాత మళ్ళీ రేట్ యథావిధిగా వచ్చే అవకాశం ఉంటుంది కంపల్సరీ. అంతేగాని హోలీ టైంకి మీరు కటింగ్కి వచ్చేలాగా చేయకండి ప్లీజ్, ఒక్కసారి వినండి. ఎందుకంటే మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా సరే హోలీ పండగ ముందే కటింగ్ చేయించుకోండి, తర్వాత కటింగ్ చేయించుకోండి. ఇప్పుడు మీరు చూస్తే మన యొక్క కాయలు అయితే చూస్తారు మీరైతే వచ్చేసి ఇది. అయితే ఈ లేటర్ అనేది మనకి ఎందుకు అని చెప్పేసి మీరు చూపిస్తాయి. ఇది ఈ లేటర్ చూస్తా కనిపిస్తున్న లేటర్ వచ్చేసి, ఈ లేటర్ మనకి వచ్చేసి చాలామంది సాలల్లో నీళ్ళు ఇచ్చి పెడతా ఉంటారు. సో అలా ఒక మనిషి వర్కింగ్ అనేది ఎక్కువగా లేకుండా మనకి, అంటే ఎక్కువ చాలా వ్యవసాయం అనేది ఇప్పుడు ఎలాగుందంటే ఒక్కొక్క మనిషి మల్చింగ్ సీట్ వేసుకొని ఎన్నో రకాల వ్యవసాయం చేస్తూ ఉంటారు. సో అప్పుడు మన రిస్క్ లేకుండా ఒక చోట ఉండి నీళ్ళు కట్టాలి నీళ్ళు కట్టాలి అని అలా విధంగా కాకుండా ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మనకి ఏంటంటే ఆ మల్చింగ్ బోధలో కూడా ఒక డ్రిప్ ఉంటుంది మనకి. సో ఇప్పుడు చూపిస్తాను మీకు.
చూపించండి. ఇది కూడా ఒక డ్రిప్ ఉంటుంది మనకి. ఇది ఒక డ్రిప్పు, ఇది ఒక డ్రిప్పు. సో రెండు డ్రిప్పులు దేనికంటే మనకి ఒక బోదకి తడవడానికి కూడా ఆ డ్రిప్పు మనకి వస్తుంది మనకి. అలాగే ఈ మధ్యలో మనకి వాటర్ వేయడానికి కూడా ఇది మనకి వస్తుంది బాగా ఫుల్గా. సో మనకు డ్రిప్పు మందులు అడుగు మందులు అక్కడ ఇవ్వచ్చు మనము. అలాగే మన మందు కట్టు చల్లే ఉంటే మనకి అది చూపించండి ఒకసారి ఆటోలో మందు కట్లు కనిపిస్తుంది. మందు కట్లు వచ్చేసి ఈ యొక్క మందు కట్లు వచ్చేసి మనకి ఏంటంటే ఈ వాటర్ అనేది ఫుల్గా ఈ వాటర్ ఫుల్గా ఇచ్చేసి మనము తర్వాత ఇది చల్లుకుంటే మనము చాలా ఈ యొక్క ఈ మొత్తం కూడా మనకి బోదలు మొత్తం వేర్లే ఉంటాయండి మనకి. ఎంత లాంగ్ డిస్టెన్స్ ఉంటే అంత క్రాప్ అనేది వస్తుంది మనకి. ఈ పంట వచ్చేసి మనకి మూడు నెలలు కటింగ్ అయిపోయింది, అంటే మూడు సార్లు కటింగ్ అయితే అయిపోయింది మనకి ఢిల్లీ కటింగ్ వచ్చేసి. సో ఇంకా మనకి మూడు నుంచి నాలుగు కటింగ్లు అయితే ఈజీగా అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే రైతు చేసే పని ఏంటంటే క్రాప్ అనేది కంటిన్యూ స్టా స్టాప్ లేకుండా నడుస్తూ ఉండాలి క్రాప్ అనేది మనకి. అదే మనకి పెట్టుబడి, అదే మనకి ఆదాయం అండి, అది మనకి మెయిన్ ఇంపార్టెంట్. సో ఎవరైనా సరే ఈ విధంగా చేసుకుంటే సాగు చాలా తేలిగ్గా ఉంటుందని చెప్పి నా యొక్క ఆలోచన. ఇలా చెత్త మనకి ఉన్నప్పుడు చెత్త ఈ చెత్త చెదారం ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవాలి కొంచెం, ఎందుకంటే ఈ చెత్త ఉన్నప్పుడు ఈ మందు కట్ట మనం చల్లుతూ ఉంటాం కదా, కింద చల్లినప్పుడు మనకి సరిగా పట్టుకోవడం ఉండదు. కాబట్టి ఈ క్లీన్ ఇలా చేసుకుంటే మనము ఇగో చూపించండి ఇట్లా ఒకసారి. ఇలా క్లీన్ చేసుకోవడం మనకి ఏంటంటే మన చల్లే చల్లే మందు కట్ట మొత్తం కూడా కింద బాగా అబ్జర్వేషన్ చేసుకుంటాం మనకి. సో వీటిపైన మనం మందు కట్ట వేయడం వల్ల మనకి ఏంటంటే వాటి మీదే పడుతుంది కాబట్టి ఇది క్లీన్ చేసుకున్న తర్వాత చల్లేసిన తర్వాత బాగా అంటే రిజల్ట్ బాగుంటుంది మనకి. ఇలా వాటర్ అయితే డ్రిప్కి ఇవ్వాలి. ఎవరికైనా సరే ఇలాంటి టెక్నికల్గా చేస్తే వ్యవసాయం చాలా బాగుంటుంది. లేదు కొంతమంది ఇంకా వేరే వేరేగా చేస్తూ ఉంటారు వ్యవసాయం వచ్చేసి, అలా కొంచెం హార్డ్ వర్క్ అండి. ఒక రైతు వచ్చేసి ఎన్ని ఎకరాలు సరే సాగు చేసుకోవచ్చు అనేసి నా యొక్క ఉద్దేశం. మల్చింగ్ సీట్ మనం మల్చింగ్ పేపర్ వేసుకుంటే మల్చింగ్ వల్ల ఒక రైతు వచ్చేసి పది నుంచి పదిహేను ఎకరాలు కూడా ఈజీగా సాగు చేయొచ్చు. అన్ని ఎన్ని ఎకరాలు చేసినా కూడా ఒక అలసట అని చెప్పేసి రాదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ప్రజెంట్ రేట్ వచ్చేసి మనకి ఢిల్లీ మార్కెట్ వచ్చేసి ఇరవై రెండు రూపాయలు అయితే మనకి మార్కెట్లో నడుస్తుంది. లోకల్ మార్కెట్ చూసుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు అనేది లోకల్ అయితే మార్కెట్ నడుస్తుంది. సో ఎవరికైనా సరే మార్కెట్ ప్రైస్ డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎవరికైనా తెలియకపోయినా సరే కామెంట్లో పెడుతూ ఉన్నాను. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే తెలియకపోతే బొప్పాయి ఫార్మింగ్ గురించి మీ యొక్క ఊర్లో గ్రూప్లో ఉంటాయి కదా, మీ గ్రూప్లో ఆ గ్రూప్లో ఊర్లో స్టేటస్ పెట్టండి కంపల్సరీగా. వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది మన యొక్క ఛానల్ అనేది వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. చాలామందికి ప్రాబ్లమ్స్ అనేది అర్థం కాదు సరిగ్గా, ఏ మొక్క ఎప్పుడు వేసుకోవాలి తెలియదు, ఏ టైంలో వేసుకోవాలో తెలియదు, ఏ టైం ఎక్కడ తీసుకోవాలో తెలియదు వాళ్ళకి, ఏ సీడ్ ఎంచుకోవాలి, పంద్రా ఎంచుకోవాలా అంటే వన్ ఫైవ్ ఎంచుకోవాలా లేకుంటే red eight seven six seven eight six ఎంచుకోవాలా, ఇలా వాళ్ళకి తెలియకుండా సాగు చేస్తూ ఉంటారు. సో రైతులు వచ్చేసి సో ఇవన్నీ మనకి ఇప్పుడు నుంచి ఫుల్ స్టాప్ పెట్టేద్దాము. ఎప్పుడు ఏ మందు మనం వాడుకోవాలి, ఏ టైంలో ఎటువంటి మన పద్ధతులు పాటించుకోవాలి, పూర్తిగా సమాచారం మీకు ప్రతిదీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఎప్పుడు ఏ ఏ విధంగా మనకి రేట్ వస్తుంది, నెక్స్ట్ మంత్ రేట్ ఉంటుందా ఉండదా అని చెప్పి పూర్తిగా మీరు ఎప్పుడు అడిగినా కూడా ఓపికగా చెప్పడం కూడా జరుగుతూ ఉన్నది. చాలామంది మందులు కూడా ఎలాగంటే తెలుసో తెలియక వాడుతూ ఉన్నారు. సో అలా కాకుండా మంచిగా వాడుకోండి. ప్రజెంట్ ఈ యొక్క సీజన్కి మనకి వైరస్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి. లేత పంట ముదిరి పంట పక్కన లేత పంట దయచేసి వేయకండి. మీరు ఎవరైతే ముదిరి పంట ఉందో దాని పక్కన మినిమం ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ప్రకారమే వేయండి. దగ్గరలో వేస్తే మీకు ముదిరి పంట వచ్చే వైరస్ చిన్నవాటి మొక్కలకి ఎర్లీగా స్టేజ్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఎండాకాలం సమ్మర్ సీజన్లో సాగు చేసే వాళ్ళకి సరైన సూచనలు సరిగా తెలియక వాళ్ళకు చాలామంది ప్రాబ్లం పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే సమ్మర్ సీజన్లో వ్యవసాయం చేస్తూ ఉంటే బొప్పాయి సాగు ఎవరైనా సరే మనకి ఇన్ఫర్మేషన్ ఒక కామెంట్ చేయండి, వాళ్ళకి సరైన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.